పదమ్మా గీతమ్మ, పద గుడికి పదా.
ఉండు.
బావా రండి, భోంచే భోంచేద్దరు కానీ
ఏడుకో మరి.
రాండి, అన్నం తెచ్చాను.
ఆగాగు, ఇగో ఈ వేస్తాను కుమారి. ఏంటి ఎంత లేట్ చేసావు?
అదే మీ అమ్మకి వేడి నీళ్ళు పెట్టేసి గట్ట మా అన్నం ఇచ్చేసి లేట్ అయింది. బాబాయ్ చెట్టు చూడండి, రొమ్మ ఇరిగిపోద్ది గల, ఏకం ఆలిపోయింది.
ఏది సెట్టా? నువ్వు కట్టాలి కుమారి, చెట్టు మొత్తం కిందకు ఉంది, కట్టాలి. ఇప్పుడు తీసేద్దాం కదా, కొన్ని కాయలు ఇదైపోతాయి. గీతమ్మా అన్నం తిన్నావా?
ఎలా
ఏమి
నీతో పాటు.
నాతో పాటు తింటావా? నువ్వు కూడా నాకే లేట్ అంటే నువ్వు కూడా లేట్ చేస్తావా? లేదు నాన్న, పార తగులుతుంది నాన్న. పదమ్మా, అక్కడ కడుక్కుందాం పద, డ్రమ్ దగ్గర కడుక్కుందాము. అమ్మా ఆకోసేనా?
కసి.
ఇగో నాన్న పట్టుకో. చూడు, ఇలా కాదు, ఇలా పట్టుకోవాలి, అది అలాగా. పద పద. చూడు ఆకు సిరిగిపోద్ది నాన్న. అటింకెళ్ళు రా, నువ్వు ముందు కడుక్కోరా. ఇట్రా కాలు కడుగుతుంతా రా. సరిపోతులే అమ్మా. పదమ్మా, పద పద పద. ఆకు కడిగిదమ్మా.
బాబాయ్ తీరా రాకుంటుంది.
గీతమ్మా, నువ్వు నేను కలిసి తినేద్దామా? తినేద్దామా? ఏటి కుమారి ఇది తెచ్చావు?
చారు బావా.
చారును ఇంకేటి ఇది? ఏటిది పచ్చడేటి?
ఇది దోసకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి.
ఓహో, మన తోటలో దోసకాయ పచ్చడా?
ఇది
ఇదేంటిది నిమ్మకాయ పచ్చడినా?
సీన్ దగ్గర పోయినది.
సీన్ దగ్గర కొండే అదే టిప్పేస్తున్నావు.
ఇది మజ్జిగ. మజ్జిగ
ఓ మజ్జిగ తర్వాత అన్నం తిన్నాక తాగుతానులే, అది నుంచి పక్క నుంచి.
ఇక్కడ ఉంచుకోండి.
సరే మా ఎక్కువ అన్నం తినేయాల. లే లే, తింటాలా? తింటావా? దోసకాయ పచ్చడి పోనీ బాగుందా పచ్చడి? సూపర్గా ఉంది కుమారి, పచ్చడి అయితే సూపర్గా ఉంది. నీళ్ళు కావాలా? గీతమ్మా ఎక్కువ ఎక్కువ తిని ఇంకో ఇదంతా నువ్వు తినేయాల, సరేనా? ఇప్పుడు జాంకాయలు ఏరాల, నువ్వు హెల్ప్ చేయాలా. స్కూల్కి ఎన్ని ఎన్ని రోజులు సెలవు? ఎన్ని?
పది రోజులు.
పది రోజులు సెలవే. అది మా బుర్రలు తినేస్తావైతే. కుమారి ఉప్పేసావు దీంట్లో?
వేసాను బావా. గీతం తాగుతానన్నది ఇవ్వండి.
అవునమ్మా తాతవా? లే గబిని కానీ నేను తినేసాను, అయిపోయింది నీదే.
అవి ఎక్కువ, అదొకటి ఎక్కువ లేదు లే. కానీ
చేయి కోరికేద్ది గల.
పచ్చడి బాగుందా? దోసకాయ పచ్చడి ఎక్కువ లేదు, రెండు చెట్లు ఉన్నాయి అక్కడే.
పడిపోతావా ఎందుకు అలాగ ఊగిపోతాను?
అక్కడ టమాటాలు ఉన్నాయి వేసాను చూడు. సరిపోద్దా నీకు? సరిపోద్దా? లే నడు, తాగు తాగమ్మా తాగు. మరొక ముద్ద ఉంది. అమ్మా మరొక ముద్ద తిని. ఈ పచ్చడి నాకే వదిలేస్తాను వేటి. మీ అమ్మ అంత బాగా చేసిందా? లే మీ అమ్మ అయితే అదిలే, ఇదిలే ఆకుతి గబింది పచ్చడి మొత్తం నాకి. కుమారి రా రా రా, ఇది ఆకు తీసి లేకమ్మా, అయిపోయింది కదా.
బావా
అక్కడికి దూరం వేసి కుమారి.
మళ్ళీ తీసి వస్తాను,
పోసేమ్మా. సరే దూరం వేసి కుమారి.
మళ్ళీ తీసి వస్తాను.
పోసేమ్మా. సరే.